బుధవారం నాడు శ్రీ లింబాద్రి గుట్ట జాతర భక్తులందరూ ఎదురు చూస్తున్న సమయం వచ్చేసిందని, భక్తులందరూ భక్తి శ్రద్ధలతో స్వామివారి జాతరను విజయవంతం చేయాలని ఆలయ ధర్మకర్త నంబి పార్థసారథి అన్నారు. భీమ్గల్ లింబాద్రి గుట్ట బ్రహ్మోత్సవాల సందర్భంగా బుధవారం నాడు మధ్యాహ్నం 3 గంటలకు రథోత్సవ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ధర్మకర్త నంబి పార్థసారథి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జాతర రోజు కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుండి భారీ ఎత్తున భక్తులు తరలి రానున్న సందర్భంగా జాతర ప్రశాంతంగా జరిగేలా భక్తులు సహకరించాలని, ఇటు కార్యక్రమానికి పోలీస్ శాఖ, పురపాలక శాఖ, రెవెన్యూ శాఖ అన్ని రకాల సేవకులు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారని, జాతర మహోత్సవాన్ని విజయవంతం చేయాలని ఆయన అన్నారు. భక్తుడు నాళ్లూరి శ్రీనివాస్ మాట్లాడుతూ, మేమందరం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న రోజు రాని వచ్చింది. ఇటు జాతర మహోత్సవానికి కుటుంబ సమేతంగా స్నేహితులు అందరం కలిసి జాతర మహోత్సవ కార్యక్రమానికి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన అన్నారు.
మనకు లింబాద్రి నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి జాతర సందర్భంగా మనం ఇప్పుడు రేపు రథోత్సవం ఉన్నది, కార్తీక పౌర్ణమి. ఈ సందర్భంగా భక్తులందరికీ మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు తమ మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవడానికి కానీ సరైన ఏర్పాట్లు చేయడం జరిగింది. బందోబస్తులో భాగంగా ఒక నలుగురు ఏసీపీలు, 10 మంది సిఐలు, 25 మంది ఎస్ఐలు, మరియు నలుగురు ఏసీపీలు, 10 మంది సిఐలు, 25 మంది ఎస్ఐలు మరియు ఒక 450 మంది పోలీస్ సిబ్బందిని ఈ బందోబస్తులో భాగంగా మనం నియమించుకోవడం జరిగింది. ఈ బందోబస్తులో భాగంగా పోలీసు వారు ముఖ్యంగా ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరము మనం వన్ వే ట్రాఫిక్ చేయడం జరిగింది. మనకు భీమ్గల్ నుండి ఈ పల్లికొండ రూట్లో టువర్డ్స్
లింగాపూర్.
లింగాపూర్ వైపు రోడ్డు తీసుకొని మళ్ళీ భీమ్గల్కు చేరుకునే విధంగా రోడ్డును కూడా మరమ్మతులు చేసి వన్ వే రూటు క్రియేట్ చేయడం జరిగింది. భక్తులు ఇది గమనించి పోలీసు వారికి సహకరించి ఈ రూట్ను ఉపయోగించుకొని ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్లో ఇరుక్కోకుండా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించి ఎవరికి చిన్న ప్రమాదం జరగకుండా తమ దర్శనాన్ని మంచిగా చేసుకోవాలని తెలియజేస్తున్నాము. మరియు రేపు రథోత్సవంలో భాగంగా అక్కడ కూడా మనం ఫోర్స్ను మంచి, అంటే పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి, ఎవరు కూడా అత్యుత్సాహానికి పోయి దాన్ని లాగి దాని సూచనలు పాటించకుండా చేయకుండా, సూచనలు ఏవైతే మనం అక్కడ ఇస్తామో ఆ సూచనలు పాటించి దానిలో భాగంగా అందరూ కోఆపరేట్ చేసి ఈ జాతరని విజయవంతం చేయాలని కోరుతున్నాము. దర్శనానికి కూడా మనం ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్లు కానీ ఇతరత్ర ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో పార్కింగ్ దగ్గర లైటింగ్ మరియు ఈ ప్రాథమిక చికిత్స ఏర్పాట్లు కానీ, వాటర్ ఫెసిలిటీస్, రోడ్డు సౌకర్యము, ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది.